హాయ్ బిందు మాధవి ఏం తింటున్నావు అవునా బాగుందా అవునా okay
హాయ్ సర్వపిండి బాగుంది special
special hi aunty Venkatalakshmi aunty
and మిర్చి also
హాయ్ ఇగో ఇగో ఇగో.
మిర్చి ఆల్సో ఇంకా
నాకు అందరు మిస్ అయింది
అట్లా కాదు అట్లా కాదు
ఆ, ఎట్లా?
ఉమ్.
సర్వపిండి నుండి చూస్తున్న Bindu Madhavi wow super super
మనం లాస్ట్ వచ్చినప్పుడు మస్తు పాటలు పాడినాం కదా
మిర్చి మిర్చి చట్నీ
మిర్చి
ఇక్కడనే ఇదే ప్లేస్ లా
మ్యాచింగ్
మిర్చి చట్నీ కాంబినేషన్
నాది ఒకటి ఇస్తారే ఇక అంజలి ఇస్తారట
నాది ఒకటి
ఇస్తారేనా
ఏ కదా పుట్టినరోజు
నువ్వేం తింటున్నావు నీకు ఎంతేనా ఓకే
పుట్టినరోజు వాడన్నా
ఇక మమ్మీ
అది ఉంటే మంచిగా ఉండే
అవును మంచి సౌండ్ ఉంటుంది
కూర్చుంటే
పుట్టినరోజు పండగే అందరికి మరి పుట్టింది ఎందేది అందరికి కొందరికి
పండగే అందరికీ పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ ఇట్లా కలిసి వచ్చింది వానక బర్త్డే
ఉమ్.
కొందరికి మా అందరికి.
మా అందరం కలిసి వచ్చింది
హాయ్ ఫ్రెండ్స్
కానీ ఎప్పు- ఎప్పుడైనా ఎందుకో మాది నాది ఎప్పుడు కలిసి వస్తుంది మా
అవునా?
లాస్ట్ ఇయర్ హైదరాబాద్లో సెలబ్రేషన్ చేసుకున్నాం లాస్ట్ ఇయర్ హైదరాబాద్ వచ్చినాం మేము ఇంకా నేను ఇద్దరం పోయినాం
అమ్మోళ్ళు ప్రతిసారి కూడా హైదరాబాద్ ఎప్పటికీ మరి అదేందో నాదే కలిసి వస్తుంది మా వాళ్ళు ఎంతో కోటీశ్వరులు ఎవడో ఉన్నాడో అని ఎవ్వంది రాదు నాదేమో ప్రతిసారి కలిసి వస్తుంది ఉమ్, చిన్నప్పటి నుంచి కూడా అట్లనే కలిసి వస్తుంది
గ్రేట్ ఆహా.
కూర్చో బుజ్జి.
మా అమ్మ నాన్న ఓ మా అమ్మ ఎన్ని తీసుకొని వద్దు తెలుసా నా బర్త్డేకి బంతి పూల దండలు.
అయ్యో వాటర్.